Hi everyone, నేను సుధాని. మన లక్ష్యం సాధించాలంటే మానసిక దృఢత్వంతో పాటు శారీరకంగా కూడా బలంగా దృఢంగా ఉంటేనే మనం సులువుగా సాధించగలం. అంటే మనకి ఎటువంటి అనారోగ్యాలు, ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉండాలి. వాటి కోసం మందుల మీద ఆధారపడకుండా మన భారతీయ అద్భుత ఆహారాల్లో ఒకటైన ఉసిరిని ఎన్ని విధాలుగా అవకాశం ఉంటే అన్ని విధాలుగా తినాలి. అందుకోసం నేను ఎవరైనా సులువుగా పెట్టేసేలా ఉండే ఉసిరి ఊరగాయ పట్టాను. దానికోసం ఉసిరికాయలు తెచ్చాను. ఇవి హైబ్రిడ్ ఉసిరికాయలు, కాస్త పెద్దగా ఎక్కువ రసంతో ఇట్టే మెత్తబడే గుణంతో ఉంటాయి. అలాగే ఇవి నాటు ఉసిరికాయలు, చాలా గట్టిగా చిన్నగా కాస్త వగరు పులుపు ఎక్కువగా ఉంటాయి. ఏవి వాడినా రెండిట్లోనూ ఔషధ గుణాలు ఉంటాయి. అందుబాటులో ఉన్నవి తెచ్చుకొని వాడుకోవచ్చు. నేను ఇలా నాటు ఉసిరికాయలతో పెడుతున్నాను. ఇంచుమించు అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. ఇలా తాజావి, గట్టివి, దెబ్బలు పగుళ్ళు లేని వాటితో పెట్టుకుంటే పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. ఇవి హాఫ్ కేజీ ఉసిరికాయలు. ముందుగా వీటిని నీళ్ళల్లో వేసి పది నిమిషాలు అలా వదిలేసి అప్పుడు రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన వీటిని తడి మొత్తం పోయేలాగా బాగా పొడిగుడ్డతో తుడుచుకోవాలి. తుడిచిన వీటిని ఒక అరగంట పాటు అలా ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. అరగంట తర్వాత ఇలా ఉసిరికి గీతలు ఉంటాయి కదా, అలాంటి చోట మూడు నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఊరేసినప్పుడు ఉప్పు కారం లోపలికంటా పీల్చుకొని త్వరగా ఊరుతాయి. ఘాట్లు పెడుతుంటేనే రసం కారిపోతుంది. చక్కగా తాజాగా గట్టిగా ఉన్నాయి. ఇలాంటివే తెచ్చుకోండి. అలాగే అన్నిటికీ ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ మెంతులు కాస్త దోరగా లో ఫ్లేమ్లో వేయించుకొని అవి వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసి, ఆవాలు వేయగానే ఇట్టే వేగిపోతాయి. స్టవ్ ఆపేసి వీటిని తీసి పక్కన ఉంచుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు కేజీ ఆయిల్ వేసుకోవాలి. అంటే హాఫ్ కేజీ ఉసిరికాయలకి రెండు వందల యాభై గ్రాముల ఆయిల్ సరిపోతుంది. ఉసిరికాయలు వేయించుకోవడానికి నేను నువ్వుల నూనె వేస్తున్నాను. పచ్చడికి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. నిలవ ఉండే కొలది రుచి చాలా బాగుంటుంది. నేను సగం నూనె వేస్తున్నాను, ఎందుకంటే ఉసిరికాయలు వేసాక వేగుతున్నప్పుడు స్వచ్ఛమైన నువ్వుల నూనె అయితే నురగొచ్చి పొంగిపోతుంది. అందుకే పెద్ద కడాయి పెట్టుకుంటే మొత్తం ఆయిల్ వేసుకుని, చిన్నది పెట్టుకుంటే కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఆయిల్ వేసాక వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని సగం ఉసిరికాయలు వేసి వేయిస్తున్నాను. ఒకేసారి కూడా వేయించుకోవచ్చు, మన కంఫర్ట్ని బట్టి కడాయిని పెట్టుకున్న దాన్ని బట్టి వేయించుకోవాలి. వీటిని అలా వదిలేయకుండా కాస్త కలుపుకుంటూ ఉంటే అన్ని వైపులా బాగా వేగుతాయి. చూసారా, వేగుతున్నప్పుడు నూనె కొద్దిగా నురగొచ్చి పైకి పొంగిపోతుంది. జాగ్రత్తగా చూసి వేయించుకోవాలి. ఆయిల్ పొంగి బయటపడకుండా ఉండేలాగా చూసుకోవాలి. జస్ట్ మూడు నాలుగు నిమిషాలు వేయించగానే చక్కగా మెత్తబడ్డాయి. ఇలా చాకు పెట్టి చెక్ చేస్తే ఇట్టే దిగిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలినవి కూడా వేసేసి వేయించుకోవాలి. వీటిని కూడా నిదానంగా వేయించి తీసి పక్క నుంచి చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో మిగిలిన నూనెను కూడా వేసేసి వేడెక్కాక లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి అర నిమిషం వేయించాలి. తర్వాత పది పదిహేను వెల్లుల్లి రెక్కలు కాస్త దంచి వేసుకుని వేయించుకోవాలి. నేను పొట్టుతోనే వేసేస్తున్నాను, అలా వద్దనుకుంటే పొట్టు తీసేసి కూడా వెల్లుల్లి వేసుకోవచ్చు. ఇవి కూడా ఒక రెండు నిమిషాలకు బాగా వేగిపోతాయి. వేగుతున్నంతసేపు కలుపుకుంటూ ఉంటే నురగొచ్చి పైకి పొంగిపోకుండా సమంగా వేగుతాయి. ఇప్పుడు ఒక పది ఎండుమిర్చి తుంచి అలాగే కాస్త ఒక గుప్పెడు కరివేపాకు ఆరింది తడిలేంది వేసుకుని వేయించుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంది కదా, ఇవి ఇట్టే వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని చల్లారనివ్వాలి. తాలింపు చల్లారేలోపు వేయించుకున్న మెంతులు ఆవాలు మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉంచుకున్నా పర్వాలేదు. ఈ పొడిని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలానే నూనె కొలుచుకున్న గిన్నెతో సగం అంటే ఇంచుమించు యాభై గ్రాములు కారం వేసుకోవాలి. ఇది పచ్చి కారం, అంటే కూరకు వాడే మసాలా కారం కాదు, పచ్చడి కారం. ఉత్తి ఎండుమిర్చిని ఎండబెట్టి ఆడించుకున్నది. దీనిలో పావు కప్పు ఉప్పు అంటే నలభై గ్రాములు ఉప్పు వేసుకోవాలి. నేను ఇలా కళ్ళు ఉప్పు తీసుకొని కాస్త మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. అదే సాల్ట్ వేసుకునే పాటైతే ఒక టేబుల్ స్పూన్ తక్కువే వేసుకోవాలి. కావాలంటే పచ్చడి కలిపిన రెండు రోజుల తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకొని దీనిలో మనం వేయించుకుని ఉంచుకున్న ఉసిరికాయలు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు చల్లారిన తాలింపు కూడా వేసేసుకోవాలి. ఇలా తాలింపు వేసి కలుపుతున్న పిడసగా గట్టిగా ఉన్న రెండు రోజుల తర్వాత ఉసిరి రసం ఊరి నూనె వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత దీనిలో రెండు నిమ్మకాయల రసం వేసుకోవాలి. ఇది రెండు నిమ్మకాయల రసం. ఈ నిమ్మరసాన్ని నేను ఒక అరగంట ఎండలో పెట్టాను. ఇప్పుడు గింజలు లేకుండా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిపిన తర్వాత సమంగా సర్ది రెండు మూడు రోజులు మూత పెట్టి అలా వదిలేస్తే ఊరుతుంది. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది. నాలుగు రోజుల తర్వాత ఇలా ఊరింది, నూనె పైకి తేలింది. ఇది బాగా కలుపుకొని ఉప్పు చూస్తే నాకు సరిగ్గా సరిపోయింది. దీనిని గాజు సీసాలో వేసి వాడుకోవాలి. ఇలా ఎంత మొత్తంలోనైనా పెట్టుకోవచ్చు, కానీ తడి తగలకుండా వాడుకుంటూ ఉంటే సంవత్సరం చక్కగా ఉంటుంది. నిలవ ఉండే కొలది కాస్త రంగు మారి నలుపు వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రంగు మారదు. అంతేనండి, ఎవరైనా ఈజీగా పెట్టేయగలిగే ఈ ఉసిరి ఆవకాయ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.